అందరికీ నమస్కారం. ఈరోజు ప్రకాశం జిల్లా పొన్నలూరు మండలం ముప్పాళ్ళ గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీరామ మందిరాన్ని నేను మీ అందరి కోసం చూపిస్తున్నాను. అద్భుతమైన ఈ ఆలయము వేలాది సంవత్సరాల క్రితం నిర్మించిందైతే, ఇది మరలా ప్రస్తుతము దీన్ని పునర్నిర్మించి అద్భుతంగా తీర్చిదిద్దారు. పరమ పవిత్రమైనటువంటి రామ మందిరాన్ని మనసారా చూసి తరించండి. అద్భుతమైన మందిరం. నరసింహస్వామి పైన వామనావతారం,
మాచవరం కాదు, ఈ ఊరు చేస్తున్నాడులే, కోటరెడ్డి ఏరియాలో ఉంటాడు.
వేణుగోపాలస్వామి పైన కూర్మావతారం, ఆ పైన వరహావతారం.
మొన్న పోయాడు.
రామలక్ష్మణ సీతా సమేత ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామి మందిరం అయి ఉండొచ్చు. అద్భుతమైన ఈ రామ మందిరం చాలా ప్రాశస్త్యం కలిగినటువంటి ప్రముఖమైన మందిరంగా చెప్పుకోవచ్చు.